తెలంగాణ అన్నదాతలు ఎదురు చూస్తున్న క్షణాలు సమీపిస్తున్నాయి. మరికొన్ని గంటల్లో పంట రుణమాఫీ చేయనుంది ప్రభుత్వం. రైతు రుణమాఫీ అమలుకు సర్వం సిద్ధమైంది. సాయంత్రం నాలుగు గంటలకు రైతుల ఖాతాల్లోకి పంట రుణమాఫీకి సంబంధించిన నగదు జమ కానుంది. రెండు లక్షల రూపాయల పంట రుణాలను మాఫీ చేస్తామని ఇచ్చిన హామీని కాంగ్రెస్ సర్కార్ అమలు చేసే క్రమంలో తొలి విడతగా లక్ష రూపాయల నగదు జమ చేయనుంది. ఇవాళ పదకొండు లక్షల యాభై వేల మంది రైతుల ఖాతాల్లోకి ఏడు వేల కోట్ల రూపాయలను జమ చేయనుంది ప్రభుత్వం. రుణమాఫీ సొమ్ముకు సంబంధించి ఇప్పటికే బ్యాంకులకు డబ్బులు జమ చేసింది ఆర్థిక శాఖ. రుణమాఫీ పథకం అమలును సాయంత్రం నాలుగు గంటలకు లాంఛనంగా ప్రారంభించనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. రైతు వేదికల్లోని రైతులతో వీడియో కాన్ఫరెన్స్లో ముఖ్యమంత్రి పాల్గొంటారు. రైతులను ఉద్దేశించి మాట్లాడతారు ముఖ్యమంత్రి. మూడు విడతల్లో రైతుల ఖాతాల్లో పంట రుణమాఫీ నగదు జమ చేయనుంది ప్రభుత్వం. గరిష్టంగా రెండు లక్షల రూపాయల వరకు మాఫీ చేయనుంది. తొలి విడతగా లక్ష రూపాయల వరకు ఉన్న రైతు రుణాలకు ఇవాళ్ల సాయంత్రం నిధులను విడుదల చేస్తారు. లక్ష రూపాయల నుంచి లక్ష యాభై వేల వరకు ఉన్న రుణాలను ఈ నెలాఖరులోపు విడుదల చేస్తామని స్పష్టం చేశారు సీఎం రేవంత్ రెడ్డి. ఆగస్టు మొదటి వారంలో రెండు లక్షల వరకు ఉన్న రుణాలను మాఫీ చేస్తామన్నారు ఆయన. తెలంగాణ అన్నదాతలు ఎదురు చూస్తున్న క్షణాలు సమీపిస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకుందాం. మా కరెస్పాండెంట్ సుధీర్ నడిగి లైవ్లో అందుబాటులో ఉన్నారు. సుధీర్, మరికొన్ని గంటల్లో పంట రుణమాఫీ చేయనుంది ప్రభుత్వం. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి సుధీర్?
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీని నెరవేర్చుకోబోతున్నారు. సాయంత్రం నాలుగు గంటలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దాదాపు పదకొండు లక్షల ఎనభై వేల మంది రైతుల ఖాతాల్లో లక్ష రూపాయల రుణాన్ని రుణమాఫీని చేయబోతున్నారు. అందుకు సంబంధించిన నిధులను కూడా వారి ఖాతాల్లో జమ చేసేందుకు అవకాశాలు ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఇప్పటికే మొదటి విడతగా ఈరోజు మొదటి విడతగా రుణాన్ని మాఫీ చేస్తున్నారు. దీనికి సంబంధించి ట్రయల్ రన్ కూడా నిర్వహించడం జరిగింది. నిన్నటి నుంచి కూడా బ్యాంక్ అధికారులు, వ్యవసాయ శాఖ అధికారులు, ఇటు రెవెన్యూ అధికారులు, ఆర్థిక శాఖ అధికారులు అందరూ కూడా కలిసి ట్రయల్ రన్ నిర్వహించారు. ఈ ట్రయల్ రన్లో కూడా ఎక్కడ ఎలాంటి లోపాలు లేవు అని చెప్పేసి అనుకున్న తర్వాత ఈరోజు మరి కాసేపట్లోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఒక ఉన్నత ఉన్నత స్థాయి సమీక్ష సమావేశం జరగబోతుంది. మరి కాసేపట్లో సెక్రటేరియట్ వేదికగా ఈ సమీక్ష సమావేశం జరుగుతుంది. సీఎంఓలోని ఉన్నతాధికారులందరితోటి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష సమావేశం నిర్వహిస్తారు. ఎందుకంటే ఇది కాంగ్రెస్ పార్టీకి కావచ్చు, అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వానికి చాలా గొప్ప శుభ పరిణామం అని కూడా చెప్పవచ్చు. దాదాపుగా ఏడు వేల రూపాయలు ఏడు వేల కోట్ల రూపాయలు ఈరోజు రైతుల ఖాతాలో జమ కాబోతున్నాయి. అయితే గతంలో జరిగిన రుణమాఫీకి సంబంధించి అది చాలా వరకు నాలుగు విడతలుగా జరిగింది. నాలుగు విడతల్లో కూడా చాలా ఆలస్యం జరిగింది, నిర్లక్ష్యం జరిగిందని చెప్పేసి అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేశారు. ఎందుకంటే తీసుకున్న రుణం కంటే వడ్డీ వడ్డీ ఎక్కువ చెల్లించాల్సిన పరిస్థితి అయితే ఏర్పడిందని చెప్పేసి కూడా గతంలో అన్నదాతలు ఆరోపించారు. ఈసారి ప్రభుత్వం ఏర్పడిన దాదాపు ఆరు నెలల లోపనే దాదాపు లక్ష రూపాయల రుణాన్ని మాఫీ చేస్తున్నందుకు ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇది చరిత్రలో మర్చిపోలేని రోజు అని చెప్పేసి, ఇది తన జీవితంలో గుర్తుండిపోయే రోజు అని చెప్పేసి నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా వ్యాఖ్యలు చేసిన సందర్భం అయితే కనిపించింది. ఈ రోజు మరికాసేపట్లోనే ఉన్నత స్థాయి సమీక్ష సమావేశం నిర్పి నిర్వహించి దాదాపుగా రెండు లక్షల రుణమాఫీకి సంబంధించిన ఇంకా విధి విధానాలు కొన్ని ఖరారు కావాల్సి ఉండే. ఎందుకంటే ఈ రోజు మొదటి విడత మొదటి విడతలో లక్ష రూపాయల రుణాలు ఎవరు తీసుకున్నారు, వారికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకొని అందుకు సంబంధించిన ఖాతాల్లో నిధులను జమ చేసే అవకాశం ఈ రోజు ఉంటుంది. అదేవిధంగా ఈ నెల చివరి వారం ఈ నెల చివరి వరకు కూడా లక్షన్నర రూపాయల రుణమాఫీ చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి నిర్ణయించడం జరిగింది. అంతేకాకుండా ఆగస్టు పదిహేను లోపు పూర్తిగా రెండు లక్షల రుణమాఫీ స్వల్పకాలిక పంట రుణాల పేరుతో ఎవరైతే రైతులు తీసుకున్నారో, రైతులు పాస్బుక్లు పెట్టి రుణాలు తీసుకున్నారో, రెండు లక్షల రూపాయల రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా ఆగస్టు పదిహేను లోపు అంటే పూర్తి స్థాయిగా దాదాపు అరవై ఆరు లక్షల మంది రైతుల ఖాతాల్లో కూడా రెండు లక్షల రుణాలు వారి ఖాతా వారి ఖాతాల్లో జమ కాబోతున్నాయి. ఇందుకు సంబంధించి ఈ రోజు లక్ష రూపాయలు చేసిన తర్వాత మిగతా ఎంతమంది ఉంటారు, వారికి ఏ క్రైటీరియా తీసుకోవాలి, ఎందుకంటే ఇందులో వ్యవసాయ శాఖ విధి విధానాలు రూపొందించింది. ఎందుకంటే మనం చూసాము మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, అదేవిధంగా గ్రూప్ వన్ ఆఫీసర్స్ ఉన్నారు, ఇతర ఐఏఎస్ అధికారులు, బ్యూరోక్రాట్స్ ఉన్నారు, పదివేల రూపాయల కంటే ఎక్కువ పెన్షన్ తీసుకుంటున్న చాలామంది అయితే ఉన్నారు. వీరందరికీ సంబంధించి కూడా రైతు రుణమాఫీ లేదు అని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం స్పష్టం చేసింది. మరోవైపు పిఎం కిసాన్ సంబంధించి అందులో ఉన్న విధి విధానాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకుంటామని చెప్పేసి కూడా వ్యవసాయ శాఖ చెప్పింది. గత రెండు మూడు రోజుల క్రితం జరిగిన విషయం చూసుకున్నట్లయితే రేషన్ కార్డు క్రైటీరియా ఉంటుందని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం చెప్పింది. కానీ రైతు రుణమాఫీకి రేషన్ కార్డు అనేది క్రైటీరియా కాదు, ఇది కేవలం కుటుంబాన్ని గుర్తించ గుర్తించడం కోసమే ఈ రేషన్ కార్డు క్రైటీరియాని తీసుకొచ్చాం. కానీ దీనివల్ల ఎలాంటి ఇబ్బంది ఉండబోదు అని చెప్పేసి కూడా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు దాని మీద స్పష్టం చేశారు. ఇప్పుడు కేవలం పాస్బుక్ ఉన్న వాళ్ళు పంట రుణాలు, స్వల్పకాలిక పంట రుణాలు తీసుకున్న వారికి మాత్రమే ఈరోజు దాదాపు పదకొండు లక్షల ఎనభై వేల మంది రైతుల ఖాతాల్లో లక్ష రూపాయల నిధులు జమ కాబోతున్నాయి. అయితే గతంలో నిధులు జమ అయిన వెంటనే ఆయా బ్యాంకులు తీసుకొని పాత అప్పులు కావచ్చు, వడ్డీలు కావచ్చు, వడ్డీల రూపంలో వాటన్నిటిని కూడా వాళ్ళు సెటిల్ చేసుకునేవారు. కానీ ఈ రోజు అలాంటి పరిస్థితి లేకుండానే ఇప్పటికే బ్యాంకర్లతో కూడా సమావేశం నిర్వహించారు. బ్యాంకర్లు ఎట్టి పరిస్థితుల్లో రైతులకు ఇచ్చే రుణాల విషయంలో ఎట్టి పరిస్థితుల్లో వాటిని వారు సెటిల్ చేసుకోవద్దని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు లక్ష రూపాయల నిధులైతే ఖచ్చితంగా ప్రతి రైతుకు పడుతున్నాయి. లక్ష రూపాయల లోపు ఎవరైతే తీసుకున్నారో వారందరికీ కూడా ఈరోజు వారి ఖాతాలో జమ అవుతున్నాయి. కాబట్టి ఆ డబ్బులను అలానే ఖాతాల్లో ఉంచాలి, ఎట్టి పరిస్థితుల్లో వాటిని ఇతర అంశాలకు సెటిల్ చేయొద్దు.
Right
ఆ తర్వాత ఏదన్నా ఉంటే వాటిని రెన్యువల్ చేయాలని చెప్పేసి కూడా బ్యాంక్ అధికారులకు స్పష్టం చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ నెల చివరి వారంలో కూడా మొత్తానికి లక్షన్నర రుణాలు మాఫీ అవుతున్నాయి. ఆ తర్వాత ఆగస్టు పదిహేను లోపు మొత్తంగా రెండు లక్షల రుణాలు మాఫీ చేస్తామని చెప్పేసి కూడా తెలంగాణ ప్రభుత్వం స్పష్టం చేస్తుంది. Rafi.
right thanks for update Sudheer. Right, అది రైతు రుణమాఫీ అమలుకు సర్వం సిద్ధమైంది. సాయంత్రం నాలుగు గంటలకు రైతుల ఖాతాల్లోకి పంట రుణమాఫీకి సంబంధించిన నగదు జమ కానుంది.